మరి అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మరి సంఘస్థులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పాస్టర్ గారు సెల్లులో చాలా చూపించారు. ఈ సెల్ ఆపరేటర్ నాకు రాదు, నేనేం చేయాలో దిక్కుతే. నా మనవడు ఇంక రెండు రోజులు పోతే ఆయనతో నేను నేర్చుకోవాలి. మరి ఏం చేయాలి? సెల్ అంటే ఇంగ్లీష్లో అది జైలు అంటారు. మరి ఏం చేయాలి? దాంట్లోకి వచ్చినాం, మరి పరిస్థితి జైల్లోకి వచ్చినాం. మరి అది లేనప్పుడు కదా, అది కాదు. పాస్టర్ గారు ఏదో ఒక రకంగా పరిచర్యను ముందుకు కొనసాగాల, అందరికీ అర్థం కావాలా, దేవుని సత్యాన్ని ప్రచారం కావాలన్న ఆ తపనలో ఉన్న భాగమే తప్ప ఇంకోటి కాదు. మంచిది, దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసన్న గారి పాటల పుస్తకంలో నుండి తొంభై తొమ్మిదవ పాట, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ నీతి కిరణాలకై దశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా పద్మపరచిన నీకు, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా పద్మపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? నీ స్వాధీనమా, నీవే కదా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి. నీ వారసత్వముకై కోరింది నీవేనని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు వారసత్వముకై నా జయము కోరింది నీవేనని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన పదం ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా. ఆరాధన ఆరాధన స్తుతి, ఆరాధనా స్తుతి. అందరూ ఆరాధనా స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి. హల్లెలూయా.